చెన్నూరు ప్రభుత్వ ఆసుపత్రిలో మందుల కొరత రోగులను వేధిస్తుంది. మంచిర్యాల జిల్లా చెన్నూరు ప్రభుత్వ ఆసుపత్రిలో మందుల కొరతతో రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఫార్మసీలో ఇచ్చిన యాంటీబయాటిక్ డ్రై సిరప్ బాటిల్కు సీలు ఉంది, కానీ మెడిసిన్ లేకపోవడంతో మందులు కొన్న వ్యక్తి కంగుతిన్నాడు. పట్టణానికి చెందిన మనోజ్ కుమారుడు సాయి నిర్విగ్ ఆరోగ్యం బాగోలేక చెన్నూరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లగా పిల్లల డాక్టర్ సత్యనారాయణ రాసిన ప్రిస్క్రిప్షన్లో ఐదు రకాల మందులు రాయగా ఫార్మసీలో మందులు లేవని ఒక్క సిరప్ మాత్రమే ఇచ్చారు. అయితే ఇచ్చిన మెడిసిన్కు సీల్ ఉంది, కానీ లోపల మందు లేకపోవడంతో సాయి నిర్విగ్ తండ్రి కంగుతిన్నాడు. డాక్టర్ రాసి ఇచ్చిన ప్రిస్క్రిప్షన్లో మందులు దొరకపోగా ఇచ్చిన మెడిసిన్లో మందు లేకపోవడంతో బాధితుడు ఆగ్రహం వ్యక్తం చేశాడు. ప్రభుత్వం నుంచి వస్తున్న మందులు ఎటుపోతున్నాయని ఈ సందర్భంగా నిలదీశారు అక్కడ ఉన్న రోగులు, రోగుల బంధువులు. ఈ ఘటనపై ఆసుపత్రిలో విచారణ చేపట్టాలని అధికారులను కోరుతున్నారు.
సాల్వ్ అవుతలేదు, ప్రాబ్లం తెలియదు.
నీకెందుకు లేదు అవుతుంది? ప్రాబ్లం నీ.
అటు ఇటు అటు ఇటు మెడిసిన్ చూపెట్టు ఏంటిదో.
నా పేరు మనోజ్. మా అబ్బాయి 4 సంవత్సరాల అబ్బాయికి లూజ్ మోషన్స్ అవుతున్నాయి. హాస్పిటల్ తీసుకొస్తే స్లిప్ రాసిండ్రు. ముందు వెనక రాసి ఒక ఎంటీ బాటిల్ ఇచ్చింది, సీల్డ్ బాటిల్ ఇది. ఇది యాంటీబయాటిక్, ఇది ఒకటే ఉందట మెడిసిన్ కూడా. గవర్నమెంట్ హాస్పిటల్లో ఏ మెడిసిన్ లేదట బాబు, ఇది ఒకటే ఉందని చెప్పిండ్రు. ఇది ఓపెన్ చేస్తున్నా చూడండి, సీల్డ్ బాటిల్ మెడిసిన్ ఉందా ఇందులో? ఇగో మెడిసిన్ ఉందా, కనబడుతుందా చూడండి ఒకసారి, కనిపిస్తుందా అండి? గవర్నమెంట్ హాస్పిటల్లో మెడిసిన్ లేకపోతే ప్రజలకు ఏం ట్రీట్మెంట్ ఇస్తున్నారండి? ఇంత పెద్ద హాస్పిటల్ కట్టి మందులు లేవా అండి? కనీసం చిన్న పిల్లలకి మందులు లేకుండా ఉంటే పెద్దవాళ్ళకి ఏమి ఇస్తారండి? పెద్దవాళ్ళకి ఏమి ఇస్తారు? ఏం చూస్తున్నది గవర్నమెంట్? ఈ డబ్బులన్నీ ఎడబోతున్నాయి, గవర్నమెంట్ ఇచ్చే ఫండ్ అంతా ఎడబోతుంది, మెడిసిన్ ఎడబోతుంది. వీళ్ళు అమ్ముకుంటున్నారు బయట. ఏమన్నా బయట కూడా అమ్ముకోకుండా కూడా రాసిండ్రు సీల్డ్ గవర్నమెంట్ మెడిసిన్ ఇది అమ్మొద్దు అని చెప్పేసి. ఇది ఇట్లా రాసినా కానీ మరి మందులు ఎడబోతున్నాయి, ఫండ్ ఎడబోతుంది.